Sahithi Vennela ప్రియులకు ప్రణామములు. వ్యాస గరుడ -51 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. రీక్యాప్. బుద్ధిజీవులలో మనిషి, మనుషులలో స్వర్గాన్ని కానీ మోక్షాన్ని కానీ సాధించుకునే అవకాశం మానవ శరీరానికే ఉంది. అటువంటి మానవ శరీరం లభించి కూడా దానిని సత్కర్మలకు, మోక్ష సాధనకు వాడిన వారు తమను తామే మోసగించుకున్నట్లు లెక్క. మనసుని ఒకే ఒక తృష్ణ శాసిస్తున్నాయి. ఈ తృష్ణ వల్ల దానికి బానిసైన మనిషికి నరకానికి పోతాడు. తృష్ణను జయించిన వానికి తృప్తి లభిస్తుంది. ఆ మనిషికి ఆ తృప్తి వల్ల ఉత్తమ లోకాలను పొందుతాడు. ఆ తర్వాత ఈ విశ్వంలో ఆత్మాధీనులైన వ్యక్తులే సుఖపడతారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనే ఐదు విషయాలు. ఈ విషయాలను కోరికలే విషయవాంఛలు. అవి జీవిని సుఖంగా బతకనీవు. లేడి, ఏనుగు, దీపం, పురుగు, తేనెటీగ, చేప ఈ ఐదు ప్రాణులు క్రమంగా శబ్ద, స్పర్శ, రూప, గంధ, రస అనే ఒక్కొక్క విషయవాంఛతోనే నశిస్తాయి. అలాంటప్పుడు అన్ని విషయవాంఛల కోసమే ఆరాటపడే మనిషి గతి వేరే చెప్పాలా? మానవ సంఘానికి కొన్ని కట్టుబాట్లుంటాయి. వాటిని గౌరవించి పాటించినంతకాలమే ఆ సంఘానికి సుఖశాంతులుంటాయి. కానీ మనిషి పుత్ర కళత్రాది బంధాలతో చిక్కుకున్నంతకాలం ముక్తి మార్గం కనిపింపదు. ఎంత గొప్ప మనిషి అయినా మృత్యువును జయించలేడు. ఈ లోకంలోకి ఒంటరిగా వస్తాడు, ఈ లోకం నుండి ఒంటరిగానే పోతాడు. ఏడుస్తూ వస్తాడు, ఏడుస్తూనే పోతాడు. ఏడుస్తూనే వచ్చిన నవ్వుతూ పోగలిగిన వాడే యోగి, ఋషి, ధన్యాత్ముడు. ఒంటరిగా మరణించే మానవుడు తన పాపపుణ్యాల ఫలాలను కూడా ఒంటరిగానే అనుభవించవలసి ఉంటుంది. మనిషి బ్రతికినంతకాలం తానెంతగానో ప్రేమించిన బంధుబాంధవులు ఆ మనిషి మరణించగానే వాని శరీరాన్ని కట్టెల సవారీకి ఎక్కించి ఎప్పుడుకో దూరంగా మట్టి బస్తాలే మోసుకు వెళ్ళి నిప్పులో పడవేసి ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు. ధర్మం ఒక్కటే వానిని అనుసరించిపోతుంది. ప్రాణి యొక్క ధనము వైభవము వాని ఇంటి దగ్గరే ఉండిపోతుంది. ఆ బంధం అక్కడే తెగిపోతుంది. మిత్రులు బంధుబాంధవులు శ్మశానం దాకా వెళతారు. వీరి బంధం ఇక్కడితో తెగిపోతుంది. ఇక పుట్టినకాడి నుంచి చావుదాకా పెంచి పోషించి ఇది నాదనుకుని విర్రవీగిన శరీరం అగ్నిలో పడి బూడిదైపోతుంది. దాని బంధం అక్కడితో సరి. ఇక వీడిన బంధమై విడువని మిత్రమైన జోడు విడువని సైదోడే జీవాత్మతో మిగిలేది పాపపుణ్యాలే. పక్షిరాజా, ధనవంతుడు ఈరోజు సూర్యుడు అస్తమించేలోగా ఎవరికి ఏమి దానం చేయలేదు అనుకో, రేపు తెల్లవారాక ఈలోగానే వాడి బతుకు తెల్లవారిపోతే ఆ డబ్బంతా ఎవరి వశమైపోతుందో ఎవరికి తెలుసు? ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల ఎంతోమంది దగ్గర ఎంతో కొంత ధనం ఉండే తీరుతుంది కదా. దానిని పరోపకార నిమిత్తమో శ్రేష్ఠ ద్విజుల దానార్థమో వాడకుండా అంతా తాను తన పుత్రులే వాడుకోవాలనుకుంటే ఆ ధనమే ఒక రూపాన్ని ధరించిన వాడు పోయే ముందు అడుగుతుంది, నన్ను ఎలాగూ తీసుకుని పోలేవు, కనీసం దానమైనా చేసి ఉంటే ఆ పుణ్యానైనా పట్టుకుపోగలిగి ఉండేవాడివి కదా అని. ఇలా ఆలోచించి రేపు ఏమవుతామో అనుకుని ఇవాళే సత్కర్మలు ఆచరించాలి. మనిషి శ్రద్ధాపూర్వకంగా పవిత్రుడై శుద్ధ మనస్కుడై ఇచ్చే ధనం ధర్మాన్ని నిలబెడితే ఆ మనిషికి నరకమే ఉండదు. ఈ ధర్మమే మళ్ళా అతని అర్ధకామ సముపార్జనలో అక్కడికి వస్తున్నది ధర్మ సూక్ష్మం. శ్రద్ధాపూర్వకంగా కానీ ధర్మం ఏ లోకములోనూ అక్కరకు రాదు. ప్రచుర ధనారాశి వల్ల ధర్మం సిద్ధించదు. ధర్మసిద్ధి శ్రద్ధామూలకం. అట్టి ధర్మమే ఆ వ్యక్తికి మోక్షప్రదాయకం. మృత్యువేళ ఆ తరువాత కర్మలు, యమదర్శనం, యాతనల స్వరూపం, 6 పిండాల ప్రయోజనం, శవదహవిధి, 11 నుంచి 13 దాకా కృత్యాలు విందాం.
హే భగవాన్, మృత్యువు ఆసన్నమైనప్పుడు వ్యక్తి మరణించిన వెంటనే చేయవలసిన కర్మలను వివరంగా వినాలని ఉంది, కరుణించండి అని ప్రార్థించిన గరుడుతో విష్ణువు ఇలా అన్నాడు. జీవాత్మ తన కర్మ భోగకారణవశాన తన వర్తమాన శరీరాన్ని విడిపోతున్నప్పుడు ఆ వ్యక్తిని పేడతో బాగా అలికిన భూమిపై తిలలను కుశాసాన్ని పరిచి దానిపై పరుండబెట్టాలి. నోటిలో బంగారాన్ని పెట్టి సమీపంలో తులసి మొక్కలు, శాలిగ్రామ శిలను తెచ్చిపెట్టాలి. ఆ వ్యక్తి మృత్యువును వీలైనంత వరకు ముక్తిదాయకం చేయడానికి ఒక పద్ధతిలో సూక్తాలను పఠించాలి. తరువాత చిన్న చిన్న బంగారు రేకులను మరణించిన ప్రాణి ముఖంపై, ముక్కు, ఇరుకన్నులలో, కన్నులపైన, చెవులపై, లింగంపై అంటించాలి. రెండు చేతులలోనూ కంఠభాగం పైన తులసి దళాలను ఉంచాలి. శవాన్ని రెండు వస్త్రాలలో చుట్టి కుంకుమతో, అక్షతలతో పూజించాలి. తరువాత పూలమాలతో అలంకరించాలి. అప్పుడు పుత్రులు, బంధుబాంధవులంతా కలిసి ఆ శవాన్ని పుత్రుల భుజంపై పెట్టుకుని మోస్తుండగా పురజనులతో కలిసి రెండవ ద్వారం గుండా బయటికి కొని వచ్చి శ్మశానం వైపు సాగిపోవాలి. సశేషం.